హలో, మనం ఈ వీడియోలో M S C computer science సిపిగెట్లో MSc computer science రాసిన వాళ్ళకి ఎంత ర్యాంక్ వస్తే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది, అండ్ ఉస్మానియా యూనివర్సిటీయే కాకుండా తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం టీఎంవి, దాన్ని మనం Koti Women's కాలేజ్ అని అనేది ఇంతకుముందు, దాంట్లో కూడా సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ వస్తే Koti Women's కాలేజ్లో సీట్ వస్తుంది అనేది ఈ వీడియోలో చూద్దాము. అయితే ఇక్కడ కంప్యూటర్ సైన్స్కి సంబంధించి ఒక విషయం ఏంటంటే, కంప్యూటర్ సైన్స్ కోర్స్లో రెగ్యులర్ సీట్స్ అయితే లేవు, అన్నీ కూడా సెల్ఫ్ ఫినాన్స్ సీట్సే. అయితే సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ అంటే ఏంటి అని మీకు డౌట్ ఉంటే, ఇంకా మీకు సెల్ఫ్ ఫినాన్స్కి రెగ్యులర్కి తేడా తెలియకపోతే మనం ప్రీవియస్ వీడియోలో మన ఛానల్లో రెగ్యులర్ సీట్స్కి అట్లాగే సీట్స్కి ఉన్న తేడా ఏంటి, ఫీజు ఎంత ఉంటుంది అనేది కూడా మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ అయితే చేసినాం. ఒకవేళ మీకు ఇంకా క్లారిటీ రావాలంటే, తెలుసుకోవాలనుకుంటే ప్రీవియస్ వీడియోస్ వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే OUలో సెల్ఫ్ ఫినాన్స్ సీట్ రావాలంటే, అది కూడా కంప్యూటర్ సైన్స్లో రావాలంటే ఎంత ర్యాంక్ ఉండాలనేది ఒకసారి చూద్దాము. మార్క్స్తో సహా చెప్తాను నేను. ఫిఫ్త్ ర్యాంక్ ఒకసారి చూడండి. First serial number one, fifth rank S T candidate, self ఫినాన్స్లో seat అయితే వచ్చింది. అయితే ఈ ర్యాంక్కి ఎన్ని మార్క్స్ వచ్చినాయి అని నేను కనుక్కుంటే, కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని కనుక్కుంటే fifty nine marks is the highest marks in the computer science department in two thousand twenty three. రెండు వేల ఇరవై మూడులో కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్లో cpget రాసిన వాళ్ళలో fifty nine marks is the highest marks. ఇంకా మనం లిస్ట్ దగ్గరికి వస్తే ఫిఫ్త్ ర్యాంక్కి fifty nine marks, sixth rank, eighth rank, ninth rank వీళ్ళకైతే fifty five, fifty seven, fifty two marks అట్లా వచ్చినాయి అని చెప్పేసి ఓవరాల్గా కనుక్కుంటే తెలిసిన విషయం ఇది. అండ్ ఇంకా ఈ టూ డిజిట్ ర్యాంక్స్ ఉన్నాయి కదా, two digit rank in case మనకు టూ డిజిట్ ర్యాంక్ వస్తే ఫస్ట్ ఫేజ్లో సీట్ వస్తుంది అన్న ఒక నమ్మకం ఉంటుంది. Tenth rank, eleventh rank, B C B, B C D candidate. ఇక్కడ చూస్తే ఏ ఫేజ్లో సీట్ అలాట్ అయింది అనేది మనకు రైట్ హ్యాండ్ సైడ్లో కనిపిస్తుంది, ఏ ర్యాంక్ అనేది మనకు లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో కనిపిస్తుంది. అయితే ఇంకా బయట ఉన్న టాక్ ఏంటి అంటే, ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రావాలంటే హండ్రెడ్ లోపు ర్యాంక్ వస్తేనే పక్కా సీట్ వస్తుంది, హండ్రెడ్ పైన ర్యాంక్ వస్తే సీట్ రాదు అనేది ఒక టాక్ ఉంది. కానీ అది కరెక్ట్ కాదు. హండ్రెడ్ అబోవ్ ర్యాంక్ ఉన్నా కూడా ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది. మీరు ఈ లిస్ట్లో చెక్ చేయొచ్చు. Two hundred, three hundred rank ఉన్న వాళ్ళు, ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ ఉన్న వాళ్ళకి కూడా ఉస్మానియా యూనివర్సిటీలో చాలా కోర్సెస్లో సీట్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇంకా మీకు ఏ కోర్సెస్కి సంబంధించి అయినా కట్ ఆఫ్ కావాలి అంటే నేను ఇంకా వీడియోస్ చేస్తున్నాను. ఇంకా అన్ని కోర్సెస్కి సంబంధించి కట్ ఆఫ్ వీడియోస్ చేయలేదు, కాస్త టైం పడుతుంది. అండ్ ఇక్కడ లిస్ట్లో చూసుకుంటే twenty third rank B C D candidate, twenty four B C B candidate. ఇట్లా మీరు లిస్ట్ అంతా ఒకసారి మీ కేటగిరీ ఎక్కడుంది, B C candidate, S C, S T, O C, E W S category, ఇట్లా మీరు అన్ని కేటగిరీస్కి సంబంధించి లోయెస్ట్ ర్యాంక్ ఎంత ఉంది, హైయెస్ట్ ర్యాంక్ ఎంత ఉంది అని చెక్ చేసుకుంటే మనకు ఒక క్లారిటీ వస్తుంది అన్నమాట. మనం ఇంతకుముందు అనుకున్నాం కదా కంప్యూటర్ సైన్స్లో అసలు రెగ్యులర్ సీట్స్ అనేవి లేవు, మొత్తం సెల్ఫ్ ఫినాన్సే అని. అసలు రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్కి ఉన్న తేడా ఏంటంటే రెగ్యులర్ సీట్స్కి అయితే మనకు ఫీ అనేది కాస్త తక్కువ ఉంటుంది, కోర్స్ ఫీ ఒక ఇరవై ఇరవై ఐదు వేలు అట్లా ఉంటుంది. సో సెల్ఫ్ ఫినాన్స్ సీట్లకు వచ్చేసరికి కోర్స్ ఫీ కాస్త ముప్పై ఐదు వేలు, కొన్ని కోర్సులకి నలభై వేలు కూడా ఉంటుంది. అయితే మనకు గవర్నమెంట్ అనేది ఫీ రియంబర్స్మెంట్ ట్వంటీ థౌజండ్ అట్లా ఇస్తుంది, సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకి ఇస్తుంది, రెగ్యులర్ వాళ్ళకు ఇస్తుంది. మరి మిగిలిన ఫీ రెగ్యులర్ వాళ్ళకి ఎంత ఉంటుంది? వన్ థౌజండ్ టూ థౌజండ్ కొంచెమే ఫీ ఉంటుంది రెగ్యులర్ వాళ్ళకి, గవర్నమెంట్ ఫీ రియంబర్స్మెంట్ పోంగా. కానీ సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకి పదిహేను వేలు పదహారు వేలు అట్లా ఉంటుంది. సో ఇప్పుడు ఈ సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళు మిగిలిన ఫీ ఏదైతే ఉందో ఆ పదిహేను వేలు రియంబర్స్మెంట్ పోంగా పైన ఉన్న ఫీ అంతా కూడా సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళు కట్టుకోవాల్సి ఉంటుంది కాలేజ్కి, అదే యూనివర్సిటీకి కానీ కాలేజీకి కానీ. సో అది రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్కి ఉన్న తేడా. కాకపోతే మనకి ఎప్పుడైతే ర్యాంక్ కాస్త హండ్రెడ్స్లో, త్రీ డిజిట్స్లో, ఫోర్ డిజిట్స్లో వస్తే మనకు రెగ్యులర్ కానప్పుడు, అంటే రెగ్యులర్లో సీట్ రానప్పుడు సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అది రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్కి ఉన్న తేడా. మరి సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకి హాస్టల్ ఇస్తారా అంటే ఉస్మానియా యూనివర్సిటీలో సెల్ఫ్ ఫినాన్స్కి seats, I mean hostel seats ఇస్తున్నారు. అండ్ ప్రీవియస్ ఇయర్ నుండి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుండి కాకతీయ యూనివర్సిటీలో కూడా సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వస్తే హాస్టల్ సీట్ అయితే ఇస్తున్నారు సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకు కూడా. అది రెండింటికి మధ్యలో ఉన్న డిఫరెన్స్. సరే, ఇంకా లిస్ట్ దగ్గరికి వస్తే forty seven rank, forty nine rank, fifty rank, దాదాపు ఫిఫ్టీ ర్యాంక్ వచ్చినా కూడా మనకు B C B candidates, B C D candidates, O C క్యాండిడేట్స్కి సీట్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ ఫార్టీ నైన్ ర్యాంక్ ఒకసారి చూడండి, forty nine rank O C candidate E W S quota కింద సీట్ అయితే వచ్చింది. సో మనకి ఎప్పుడైతే స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఉంటాయో మనకు కాస్త ర్యాంక్ ఎక్కువ ఉన్నా సరే సీట్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇంకా లిస్ట్ లిస్ట్కి వస్తే మళ్ళీ fifty three rank, fifty four rank, B C B candidate, B C E candidate, fifty six O C candidate, sixty two B C A candidate, sixty five S C candidate, sixty eight B C A candidate, seventy O C candidate. So ఇట్లా ఇప్పుడు హండ్రెడ్ దాకా ర్యాంక్స్ అయితే చూసినాం కదా. హండ్రెడ్ ప్లస్ ర్యాంక్ వచ్చినా, టూ హండ్రెడ్ వచ్చినా, త్రీ హండ్రెడ్ వచ్చినా సీట్స్ వస్తాయి. అది కూడా మనం ఒకసారి చూద్దాం ఇప్పుడు. మీరు చూడండి ఇక్కడ seventy six rank, eighty one rank, ninety rank. So ninety దాటిన తర్వాత one nought three rank, hundred plus rank ఉంది చూడండి. One nought three, one eighty four, two nought six, two twenty nine, Two forty seven S T candidate female candidate, two forty eight O C candidate first ఫేజ్లో సీట్ వచ్చింది. ఇక్కడ టూ ఫార్టీ ఎయిట్ ర్యాంక్ చూడండి, N I Q quota, national integration quota, అది కూడా ఏంటనేది మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసినాం. సో ఎన్ఐక్యూ కోటా వాళ్ళకి ర్యాంక్ కాస్త ఎక్కువ ఉన్నా సరే తొందరగా సీట్ వస్తుంది. ఇంకా చూడండి, ర్యాంక్ ఒకటేసారి సెవెన్ ఫిఫ్టీన్కి పోయింది, seven fifteen, seven forty one. N I Q quota వాళ్ళకి సెవెన్ హండ్రెడ్ ర్యాంక్ ఉన్నా థౌజండ్ ర్యాంక్ ఉన్నా కూడా ఫస్ట్ ఫేజ్లో సెకండ్ ఫేజ్లో సీట్స్ వస్తున్నాయి చూడండి. అది ఎన్ఐక్యూ కోటాకున్న రిజర్వేషన్ ప్రకారం సీట్స్ వస్తాయి అట్లా. ఎయిట్ సిక్స్టీ ర్యాంక్ సెల్ఫ్ ఫినాన్స్లో S T candidate, two thousand eight hundred and twenty one S C candidate N I Q quota. చూసారు కదా, ఎన్ఐక్యూ కోటా ఉంటే మనకు టూ థౌజండ్ ర్యాంక్ వచ్చినా కూడా కంప్యూటర్ సైన్స్లో సీట్ అయితే ఉస్మానియా యూనివర్సిటీలో వచ్చింది. And two thousand eight hundred and seventy nine S C candidate male P H quota second ఫేజ్లో సీట్ అలాట్ అయింది. సో ఇది ఉస్మానియా యూనివర్సిటీ సెల్ఫ్ ఫినాన్స్ గురించి. ఇప్పుడు Koti Women's కాలేజ్, అదే తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో కంప్యూటర్ సైన్స్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ రావాలనేది చూద్దాం. ఇక్కడ తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో కూడా మనకు మొత్తం సెల్ఫ్ ఫినాన్స్ సీట్సే ఉన్నాయి, రెగ్యులర్ సీట్స్ ఏమీ లేవు కంప్యూటర్ సైన్స్కి. ఒకసారి లిస్ట్ మీరు చెక్ చేసినట్లయితే third rank B C B candidate phase వన్లో సీట్ అలాట్ అయింది. సిక్స్టీన్త్ ర్యాంక్ బీసీడీ. అయితే ఈ Koti Women's కాలేజ్లో మొత్తం ఫిమేల్స్కి సీట్స్ అలాట్ చేస్తారు, మేల్స్కి అనేది ఏమీ ఉండదు, మేల్కి సీట్స్ అనేవి ఏమి ఉండవు. Sixteenth rank B C D candidate, thirty seven rank B C D candidate, sixty three B C B, sixty four B C B, sixty nine B C B, seventy one B C B, seventy three O C candidate phase వన్లో సీట్ అలాట్ అయింది. Ninety seven B C D candidate. ఇక్కడ చూసినట్లయితే కోటి విమెన్స్లో కూడా మనకు హండ్రెడ్ ప్లస్ ర్యాంక్ వచ్చిన సీట్స్ అలాట్ అయినాయి. కాకపోతే ఫస్ట్ ఫేజ్లో కాకుండా సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్ అయింది. చూడొచ్చు మీరు ఇక్కడ one nought four rank B C D candidate second ఫేజ్లో సీట్ అలాట్ అయింది. One nought nine rank O C candidate second ఫేజ్లో సీట్ అలాట్ అయింది. One ten B C A second phase, one fourteen B C D third ఫేజ్లో సీట్ అలాట్ అయింది. One twenty two rank B C D candidate phase వన్లో సీట్ అలాట్ అయింది. One twenty five O C candidate phase వన్లో సీట్ అలాట్ అయింది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఉస్మానియా యూనివర్సిటీ అయినా Koti Women's కాలేజ్ అయినా హండ్రెడ్ లోపు ర్యాంక్ ఉంటేనే సీట్ వస్తుంది అనేది కరెక్ట్ కాదు. హండ్రెడ్ ఎబో ర్యాంక్ ఉన్నా, టూ హండ్రెడ్ ఉన్నా, త్రీ హండ్రెడ్ ఉన్నా మనకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని క్లారిటీగా తెలుస్తుంది కదా. అండ్ చూడొచ్చు ఇక్కడ one thirty four rank B C D candidate, one twenty six B C D, one thirty nine B C B, one fifty four B C B, one sixty B C E. So ఇట్లా ఫస్ట్ ఫేజ్లో కాకపోతే సెకండ్ ఫేజ్లో, సెకండ్ ఫేజ్లో కాకపోతే థర్డ్ ఫేజ్లో సీట్ అలాట్ అవుతుంది. అండ్ ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ కాకపోతే Koti Women's కాలేజ్, Koti Women's కాకపోతే ఇంకేదో యూనివర్సిటీ, అది కాకపోతే ఇంకో యూనివర్సిటీ.
One sixty rank B C E candidate phase వన్లో సీట్ అలాట్ అయింది. One sixty five B C B candidate, one sixty eight B C A. నేను ఇట్లా ఓవరాల్గా ర్యాంక్స్, కేటగిరీ, ఫేజ్ చెప్పుకుంటా పోతూ ఉంటా. మీరు మీ కేటగిరీ ఏంటి, అందులో the best rank ఎంత, the highest ర్యాంక్ ఎంత, అంటే ఎక్కువ ర్యాంక్ తక్కువ ర్యాంక్ రెండు మీరు కంపేర్ చేసి పెట్టుకోండి. రేపు ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ అయిన తర్వాత మీ కేటగిరీలో హైయెస్ట్ ర్యాంక్ ఎంత ఉంది, లోయెస్ట్ ర్యాంక్ ఎంత ఉంది, మీ ర్యాంకుకి ప్రీవియస్ ఇయర్ వాళ్ళకి ఎవరికైనా మీ ర్యాంక్ వచ్చి ఉంటే, అంటే ఆ అరౌండ్ ఆ అరౌండ్ ర్యాంక్ వచ్చి ఉంటే వాళ్ళకి సీట్ వచ్చిందా, వస్తే ఎక్కడ వచ్చిందా అన్న ఒక క్లారిటీ వస్తుంది. సో అందుకోసమే నేను ఈ కట్ ఆఫ్ వీడియోస్ చేసేదే అందుకు. Subject wise one eighty eight rank B C A candidate, two hundred plus rank వచ్చినా వచ్చింది చూడండి ఇక్కడ. Two twelve rank B C A, two thirty five S C candidate, two thirty nine, two forty seven, two fifty one, two fifty four S C candidate phase వన్లో సీట్ అయింది. ఎక్కడ? Koti Women's కాలేజ్లో. Three naught one rank O C candidate, three fifty O C phase టూలో సీట్ అయితే అలాట్ అయింది. Four thirty eight B C candidate, five eighteen. మనకి ఇక్కడ చూడొచ్చు ఫైవ్ ఎయిటీన్ అంటే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ర్యాంక్ ఉన్న, ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ర్యాంక్ ఉన్నా కూడా మనకైతే Koti Women's కాలేజ్లో సీట్ వస్తుంది. Five thirty five O C candidate E W S quota. So మనకి ఈడబ్ల్యూఎస్ కోటా ఉంటే ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ ఉన్న, థౌజండ్ ర్యాంక్ ఉన్న సీట్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. Six sixty rank S T candidate phase వన్లో సీట్ అలాట్ అయింది. Six ninety eight S T candidate phase one. Seven ninety six seven ninety six rank S T candidate phase త్రీలో సీట్ అలాట్ అయింది. Two thousand seven hundred and seventy seven self ఫినాన్స్లో N C C candidate. ఒకసారి చూడండి మీరు ఇక్కడ ఫిమేల్ క్యాండిడేట్ ఎన్సీసీ. సో మనకి ఎప్పుడైతే కాస్త మార్క్స్ తక్కువ ఉన్నా, ర్యాంక్ ఎక్కువ ఉన్నా మనకు స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఉంటే N C C, P H, N I Q quota, E W S ఇట్లాంటి సర్టిఫికేట్స్ మనకు ఉంటే మనకు ర్యాంక్ ఎక్కువ ఉన్నా సరే, థౌజండ్స్లో ఉన్నా ఫైవ్ హండ్రెడ్స్లో ఉన్న సీట్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఐదర్ ఫస్ట్ ఫేజ్లో రావచ్చు, లేదంటే లాస్ట్ ఫేజ్ వరకైనా థర్డ్ ఫేజ్ వరకైనా సీటు మనకైతే అలాట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి when we have some special category certificates. So ఇది Koti Women's కాలేజ్లో సీట్ రావాలంటే ఎంత ర్యాంక్ ఉండాలి అనేది లిస్ట్ అన్నమాట. అండ్ ఇది మొత్తానికి కంప్యూటర్ సైన్స్కి సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీలో అట్లాగే Koti Women's కాలేజ్లో ఏ ఏ కేటగిరీకి ఎంతెంత ర్యాంక్ ఉంటే సీట్ అలాట్ అవుతుంది అనే విషయం అయితే క్లియర్గా తెలిసి ఉంటుంది ఈ వీడియోతోని. అండ్ ఇంకా మీకు ఏ కోర్సెస్కి సంబంధించి అయినా వీడియోస్ కావాలి, కట్ ఆఫ్ వీడియోస్ కావాలంటే మన కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను అన్ని వీడియోస్ చేస్తాను, కాకపోతే కాస్త టైం పడుతుంది. And for further latest cpget updates stay tuned to our channel Science Feeds.